హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మెసేజ్ యాప్ కానీ వాట్సాప్ కానీ యూజ్ చేస్తుంటే నేను కొన్ని సెట్టింగ్స్ అయితే చెప్పాను. ఆ సెట్టింగ్స్ అయితే ప్రతి ఒక్కరు చేసుకోండి. మీ ఫోన్లో ఈ మెసేజ్ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. మెసేజ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెసేజెస్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెసేజ్ ఆర్గనైజేషన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెసేజ్ ఆర్గనైజేషన్ కింద auto delete O T P messages after twenty four hours, ఇది డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటుంది. ఇది కానీ ఆఫ్లో ఉండిందంటే మనం ఇంటర్నెట్ బ్యాంకింగ్ చేసినా, మనం ఎవరికన్నా మనీ ట్రాన్స్ఫర్ చేసినా, లేదంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా ప్రోడక్ట్ కొన్నా మనకు ఓటీపీస్ అయితే వస్తుంది. ఆ ఓటీపీస్ మనం డిలీట్ చేసేదాకా డిలీట్ అయితే కాదు. అదే ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనం డిలీట్ చేయకుండానే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. ఇది కానీ డిలీట్ అయిందనుకోండి, మన బ్యాంకు చాలా సేఫ్గా ఉంటుంది. అదే ఇది కానీ ఆఫ్లో కానీ ఉండింది అనుకోండి, మనం ఓటీపీస్ అనేది మర్చిపోతాం. అలా మర్చిపోయినామంటే మన ఫోన్పేలో డబ్బులు కానీ, అంటే మన బ్యాంక్లో డబ్బులు ఈజీగా కొట్టేసేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీరు ఆన్లైన్ బ్యాంకింగ్ చేసిన ఓటీపీ వస్తుంది, లేకుంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదన్నా ఒక ప్రోడక్ట్ పర్చేస్ చేస్తారంటే ఓటీపీ వస్తుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ క్రెడిట్ కార్డ్ ద్వారా మీరు బిల్లు పే చేస్తారు కదా, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ నార్మల్ కార్డ్ ద్వారా కానీ ఆ ఓటీపీ అనేది పది నిమిషాల దాకా ఎవరైనా యూజ్ చేసుకొని మన బ్యాంకులో డబ్బులు అయితే ఈజీగా కొట్టేయచ్చును. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది కదా, దీన్ని ఆన్ చేసుకోండి. ఇది కానీ ఆన్ చేసుకున్నామంటే మనం ఒకవేళ ఓటీపీలు మర్చిపోయినా ఆటోమేటిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఈ ఓటీపీస్ అనేది డిలీట్ అయిపోతుంది. దీని ద్వారా మీ బ్యాంకులో డబ్బులు అయితే ఎవరు కొట్టేయలేరు. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ప్రతి ఒక్క ఫోన్లో ఈ గూగుల్ ఫోటో యాప్ అయితే ఉంటుంది. ఈ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ బ్యాకప్ is of అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, backup photos and videos on this device automatically. ఇది ఆన్లో ఉండేదాని వల్ల మీరు కెమెరాతో ఫొటోస్ తీసినా, వీడియోస్ తీసినా, లేకుంటే వాట్సాప్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ ఎవరైనా సెండ్ చేసినా ఆటోమేటిక్గా బ్యాకప్ అయ్యేదాని వల్ల మీ గూగుల్ స్టోరేజ్ అనేది తొందరగా ఫుల్ అయిపోతుంది. దానివల్ల మీ ఇంపార్టెంట్ డేటా మీరు గూగుల్ డ్రైవ్లోకి అప్లోడ్ చేయాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది. ఫుల్ అయిపోతే మనము అప్లోడ్ చేయలేం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్నారనుకోండి, మీకు వాట్సాప్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎవరన్నా సెండ్ చేసినా, లేకుంటే మీరు కెమెరాతో వీడియోస్ తీసినా ఫొటోస్ తీసినా ఆటోమేటిక్గా బ్యాకప్ కాదు కాబట్టి మీకు నచ్చిన ఫొటోస్, వీడియోస్, డాక్యుమెంట్స్ మీ గూగుల్ స్టోరేజ్లోకి స్టోర్ చేసేదానికైతే ఈజీగా ఉంటుంది. ఇది ఆఫ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఇది కానీ ఆన్ చేసుకున్నారనుకోండి, తొందరగా మీ గూగుల్ స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోతుంది. అప్పుడు మీ ఇంపార్టెంట్ డేటా ఏదైనా అప్లోడ్ చేసుకోవాలన్నా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ అకౌంట్ కింద ప్రైవసీ పైన క్లిక్ చేయండి. ప్రైవసీ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ కాల్స్ అనేసి ఉంటుంది. ఈ కాల్స్ పైన క్లిక్ చేయండి. కాల్స్ మీద క్లిక్ చేశారంటే మనకు డిఫాల్ట్కి సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే మీ వాట్సాప్లో లేని నెంబర్ నుంచి మీకు ఎవరైనా కొత్త నెంబర్ నుంచి మీకు కానీ కాల్ చేశారంటే సౌండ్ అయితే రాదు, సైలెంట్గా అయితే వస్తుంది. అదే మీ వాట్సాప్లో ఎవరిదన్నా నెంబర్ సేవ్ చేసుకున్నారంటే ఆ నెంబర్ నుంచి కాల్ కానీ వచ్చిందంటే మనకు ఫోన్ సౌండ్ ఎలా అయితే రింగ్ అవుతుందో ఆ విధంగా రింగ్ అయితే సౌండ్ అయితే వస్తుంది. అదే కొత్త నెంబర్ నుంచి మీ ఫోన్లో సేవ్ లేని నెంబర్ నుంచి మీకు ఎవరైనా ఫోన్ చేశారంటే వాట్సాప్లో ఆ నెంబర్ నుంచి సౌండ్ అయితే రాదు. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ అడ్వాన్స్డ్ పైన క్లిక్ చేయండి. అడ్వాన్స్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి బ్లాక్ అన్నోన్ అకౌంట్ మెసేజెస్. ఈ సెట్టింగ్ డిఫాల్ట్గా ఇది ఆఫ్లో ఉంటుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మీకు తెలియని వ్యక్తులు వాట్సాప్లో పదే పదే మెసేజ్ చేశారంటే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్ అనేది బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి protect I P address in calls. ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నామంటే మీ కాల్ హిస్టరీ అంటే మీరు కాల్ ఎవరితోనో మాట్లాడతారు కదా, మీరు ఉండే లొకేషను ఎవరన్నా ట్రాక్ చేయాలంటే మీ ఐపీ అడ్రస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా మిమ్మల్ని ఎవరైనా హ్యాక్ చేయాలన్నా కూడా చాలా కష్టమవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ కింద సెట్టింగ్ వచ్చి డిసేబుల్ లింక్ ప్రీవియస్. ఇది ఆఫ్లోనే పెట్టేయండి. ఇది ఎందుకంటే మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదన్నా లింక్ కాపీ చేస్తాం కదా, ఆ లింక్ కాపీ చేసి వేరే వాళ్ళకి పేస్ట్ చేసినామంటే వాళ్ళకి ఇమేజ్ లాగా వస్తుంది. ఇది ఆఫ్లో కానీ ఉండిందంటే. అదే ఇది కానీ ఆన్ చేసినామంటే మనం లింక్ కాపీ చేసి వాళ్ళకి సెండ్ చేస్తే ఓన్లీ లింకే షేర్ అవుతుంది, వాళ్ళకి ఇమేజ్ అయితే షేర్ కాదు.
ఎవరైతే ఈ సెట్టింగ్స్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.